అలాగే డబ్బులు లెక్క పెట్టేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఎడం చేత్తో డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. ఎడం చేత్తో డబ్బులు లెక్క పెడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఎప్పుడూ కూడా డబ్బులు కుడి చేత్తోనే లెక్క పెడుతూ ఉండాలి. అలాగే డబ్బులు లెక్క పెట్టేటప్పుడు మీరు మీ ఇంట్లో తూర్పు వైపు తిరిగి ధనం లెక్క పెడుతూ ఉండండి, చాలా మంచిది. సహజంగా ఉత్తరం కుబేర స్థానం కాబట్టి కొంతమంది ఉత్తర దిక్కు వైపు తిరిగి డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. కానీ డబ్బులు లెక్క పెట్టేటప్పుడు తూర్పు దిక్కు వైపు తిరిగి డబ్బులు లెక్క పెడుతూ ఉన్నట్లయితే అది యజమానికి తొందరగా అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలాగే డబ్బులు లెక్క పెట్టేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఒక నోటు ఇంకొక నోటు అంటుకొని ఉన్నప్పుడు నోటితో తడి చేసి ఆ తడి రాసి డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే నోట్లో ఉన్న ఉమ్మి, ఈ ఎంగిల్ అనేది ఈ డబ్బు.